అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే Egg బిర్యానీ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఇవి టూ టైమ్స్ శుభ్రంగా కడిగి కొన్ని వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలండి అరగంట సేపు. నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి రెండు గ్లాసులు బియ్యానికి. ఇవి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ అండి. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి.
అన్ని ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. బిర్యానీ మసాలా అండి.
సాజీరా కొంచెం తీసుకున్నాను, నాలుగు యాలకులు, మరాఠీ మొగ్గలు ఒక ఆరు తీసుకున్నానండి. ఆనాస్ పువ్వు రెండు తీసుకున్నాను, లవంగాలు ఒక ఐదు తీసుకున్నానండి, ఆకులు రెండు తీసుకున్నాను, దాల్చిన చెక్క ఒకటి, జాజికాయ చిన్న ముక్క తీసుకున్నానండి. ఇది పొడి చేసి వేసుకోవాలి. ఇవన్నీ బిర్యానీ మసాలా అండి. ఒకటి పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలండి. టమాటాలు రెండు మీడియం సైజ్ తీసుకున్నాను. కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం తీసుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకోవాలి.
జాజికాయ వేయట్లేదండి, జాజికాయ పొడి చేసి వేసుకోవాలి.
ఈ బిర్యానీ స్పైసీగా ఉంటుందండి. స్పైసీగా తినలేని వాళ్ళు కొంచెం మసాలా తగ్గించుకుని వేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు
ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలండి. రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఆనియన్స్ వేగినాయండి. ఇప్పుడు టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బాగా వేగనివ్వాలి. రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి.
పుదీనా కొంచెం వేసుకోవాలండి. కొత్తిమీర కొంచెం వేసి బాగా కలపాలి. రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో టమాటాను మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఇందులోనే జాజికాయ పొడి వేసుకోవాలండి. ఇందులో అర స్పూన్ ధనియాల జీలకర్ర పొడి అండి, అర స్పూన్ గరం మసాలా అండి, అర స్పూన్ పసుపు అండి, బిర్యానీ మసాలా అండి వన్ స్పూన్ అండి. బాగా కలపాలి. ఇందులో ఉడికించిన ఎగ్స్ వేసుకోవాలండి. కలపాలి. రెండు నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. గుడ్లకి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఉప్పు వన్ స్పూన్ అండి. బాగా కలపాలి. మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసులు నీళ్లు పోస్తున్నానండి, వాటరు.
ఈ ఎసరులోనే ఉప్పు చూసుకోవాలండి. ఆల్రెడీ వన్ స్పూన్ ముందేసాను కదా, ఇప్పుడు ఉప్పు ఇంకొక స్పూన్ వేసుకుంటున్నాను. బిర్యానీ తగ్గ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మరగనివ్వాలండి. ఎసరు మరిగిన తర్వాత బిర్యానీ రైస్ వేసుకోవాలి. ఎసరు మరిగిపోయిందండి.
ఇప్పుడు నానబెట్టిన బిర్యానీ రైస్ వేసుకోవాలండి.
కలపాలండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఇంకా వాటర్ ఉందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. Egg biryani రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి.